సమావేశాలలో, స్క్రీనింగ్ కమిటీ సమావేశాలలో చొక్కాలు పట్టుకున్నారు, లేకపోతే అంగీలు చించుకున్నారు, వీళ్ళు కొట్లాడుకున్నారు, కొట్టుకుంటున్నారని ఇట్లాంటి అపోహలు సృష్టించి రకరకాల అంశాలు రాస్తున్నారు. వాళ్ళందరి మీద కూడా ఆ టీవీలు, ఆ పేపర్ల మీద తప్పుడు వార్తలు వేసే వాళ్ళ మీద ఎన్నికల నియమావళి ప్రకారం యాజమాన్యాల మీద, రిపోర్టర్ల మీదనే కాదు, క్రిమినల్ కేసులు పెట్టడానికి అవసరమైన నియమ నిబంధనలు అన్నింటినీ పరిశీలించి, అదేవిధంగా వాళ్ళ పార్టీలకు 24 గంటలు బాకా ఊదుకుంటూ ప్రచారం కల్పిస్తే అది కూడా ఎన్నికల ఖర్చు. ఒక పేపర్లో ఫుల్ పేజ్ యాడ్ ఇస్తే ఎంత ఖర్చు అయిద్దో ఆ పేపర్లలో ఆ పార్టీకి సంబంధించిన వార్తలే పూర్తి స్థాయిలో ప్రచారం కల్పిస్తే కూడా అది అడ్వర్టైజ్మెంట్ కింద క్యాలిక్యులేట్ చేసి ఎన్నికల ఖర్చు ఆ పార్టీ అభ్యర్థుల ఖాతాలలో రాసి వాళ్ళని అనర్హులుగా ప్రకటించే నిబంధనలు ఉన్నాయి. వాటిని కూడా పెయిడ్ ఆర్టికల్స్ కింద పరిగణలోకి తీసుకొని, టీవీలలో వచ్చే వార్తలను అడ్వర్టైజ్మెంట్ కింద పరిగణలోకి తీసుకొని ఆ అభ్యర్థుల ఖాతాలో ఆ డబ్బులు ఖర్చు కింద రాసి వాళ్ళను పరిమితికి మించిన ఖర్చు కింద అనర్హులను చేయాల్సిన విషయాన్ని కూడా ఈ టీవీలు, పేపర్ల మీద కూడా నిర్దిష్టమైన ఆధారాలతో కూడుకున్న ఫిర్యాదులు కేంద్ర ఎన్నికల సంఘానికి, వివిధ కమిటీలకు, ఎందుకంటే ఎలక్షన్ నోటిఫికేషన్ షెడ్యూల్ రాగానే ఈ వీటిని అబ్జర్వ్ చేయడానికి actual Election Commission of India ఒక ప్రత్యేకమైన కమిటీని నియమించాలి. గతంలో నియమించేది ఈ మధ్యకాలంలో ఆ ప్రక్రియనే ఎక్కడ పోయిందో తెలియదు. అంటే నిఘా పెట్టడానికే టీవీలలో, పేపర్లలో వచ్చే వార్తలన్నిటి మీద కూడా నిఘా పెట్టి చర్యలు తీసుకోవడానికి ఎన్నికల సంఘం చర్యలు తీసుకోవాలి. మన ఫిర్యాదులను కూడా ప్రత్యేకంగా పరిగణించాలి. కాబట్టి వీటికి సంబంధించి కూడా మేము ఒక ప్రత్యేకమైన టీంను పెట్టి మీ ద్వారా ఆ టీవీలకు, పేపర్లకు మేము హెచ్చరిక జారీ చేస్తున్నాము. మీరు ఇట్లనే చేసిండ్రంటే రాజకీయ నిరసనను ఎదుర్కోవాల్సి ఉంటుంది. అదేవిధంగా మేము పెట్టే క్రిమినల్ కేసులను కూడా మీరు ఎదుర్కోవాల్సి ఉంటుంది. మీరు ఇష్టారాజ్య రీతిన కీలకమైన నాయకుల మధ్యలో అపోహలు వచ్చినాయని, మనస్పర్ధలు ఉన్నాయని వార్తలు రాయడం ద్వారా కింద కార్యకర్తల మధ్యలో గందరగోళం సృష్టిస్తే ఈసారి కాంగ్రెస్ పార్టీ ఎవరిని ఉపేక్షించదు. వాళ్ళందరి మీద కూడా చర్యలు తీసుకుంటాము, కఠినంగా వ్యవహరిస్తామని చెప్పి మీ ద్వారా మీడియాకు చెప్పదలుచుకున్నాం. ఇక ఆరో అంశం, నిన్న మన కేసీఆర్ గారు దొరికిన లేదో.